యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన చాలా విలువైన ముఖ్యమైన సమాచారం తెలుసుకొనున్నాము. మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం విభజించబడిన తర్వాత ముస్లింల జనాభా ఎంత, ముస్లింల ఓటర్ శాతం ఎంత, ముస్లిం ప్రాబల్యం అంటే ముస్లింలు ప్రభావితం చేసే అసెంబ్లీ నియోజకవర్గాలు ఏవి, ఎంతమంది ముస్లింలకు ఇప్పటి వరకు ఏ ఏ పార్టీలు ఏ విధంగా అసెంబ్లీ సీట్లు ఇస్తున్నాయి, ఈ సమాచారం అనేది ప్రతి ఒక్క ఓటర్ తప్పకుండా తెలుసుకోవాలి. మన ఎవరైతే ముస్లిం సాధికారిత కోసం, ఎంపవర్మెంట్ కోసం పనిచేస్తారో, సెక్యులర్ భావాజాలం ఉన్నవారు, ఏదైతే ముస్లిం సంఘాలు లేక సామాజిక సంస్థలు ఎవరైతే నడుపుతారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి, చూసి ఇతర గ్రూపులలో కూడా షేర్ చేయాలి. ఎందుకంటే రానున్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు అనేవి చాలా ముఖ్యమైనవి, చాలా కీలకమైనవి కూడా, ఇటు ఆంధ్ర రాష్ట్రంలో అటు కేంద్రంలో కూడా. అంటే ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఎవరైతే ఈ ఓటు ఓటు బ్యాంకును, ఓటును సరిగా సద్వినియోగం చేసుకుంటారో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పరిపాలించే మీకు మెచ్చిన నచ్చిన మీకు అందుబాటులో ఉన్న నాయకుడిని ఎన్నుకునే అవకాశం మనకు రాజ్యాంగం, మనకు ప్రజాస్వామ్యం కల్పించింది. ఖచ్చితంగా ఓటర్ శాతంలో పెంచుతూ దాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్ని బేస్ చేసుకుని ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో మరియు కేంద్రంలో ఇరవై ఐదు ఎంపీలు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ ఎమ్మెల్యేల గురించి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కుని సరిగా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతగానైనా ఉంది. మరీ ముఖ్యంగా మనం ముస్లింలు మేల్కొనాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే సచార్ కమిటీ రిపోర్ట్ కానీ, రంగనాథ్ మిశ్రా కమిషన్ కానీ, కుండు కమిషన్ కానీ, తెలంగాణ రాష్ట్రంలో పక్కన సుధీర్ కమిటీ కానీ, ముస్లింలు ఎస్టీ ఎస్సీల కన్నా ఎంత దయనీయ దౌర్భాగ్య దరిద్ర పరిస్థితుల్లో బతుకుతున్నారనేది వాళ్ళు వాళ్ళ స్పెషల్ రిపోర్ట్స్ వాళ్ళ నివేదికల్లో పొందుపరచడం జరిగింది. ముస్లింలు ఒకవేళ ఏ విధంగా అయితే మన ఎస్టీ ఎస్సీ సోదరులు రాజ్యాధికారం, ఆ రాజ్యాంగం కొరకు పోరాడుతున్నారో, ఇప్పుడు ముస్లింలు కూడా ఈరోజు నడుం బిగించి పోరాటం కోసం పూనుకోకపోతే ఖచ్చితంగా రానున్న వార భావితరాల భవిష్యత్తు అనేది చాలా అంధకారంలో నిండిపోతుంది. మీరు చూస్తున్నారు నార్త్ ఇండియాలో ఏ విధంగా అయితే పరిస్థితులు ఉన్నాయో, మనం సౌత్లో రాకూడదు, మనం పోరాడాలే, మనం సౌత్ వాళ్ళం నార్త్ వాళ్ళకి ఆదర్శంగా హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి యూనిటీ ఇన్ డైవర్సిటీ, లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వం తదితర అంశాలు రాజ్యాంగం పరిరక్షించుకునే పనులు చెయ్యాలి. వాళ్ళందరికీ ఒక సందేశం ఇవ్వాలంటే ఖచ్చితంగా మనం మన ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటూ రాజ్యాంగ హక్కుల సాధనకై మరియు సామాజిక సమన్వయం కోసం ఖచ్చితంగా పోరాడాలి. ఖచ్చితంగా మీరు ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే సమాచారం నేను మీ ముందు ఉంచుతున్నానో ఇది చాలా రీసెర్చ్ చేసిన తర్వాత, పుస్తక పఠనం చేసిన తర్వాత అన్ని ఫ్యాక్ట్స్ చూసి నేను మీ ముందు ముందు ఉంచుతున్నాను. మీరందరూ నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రం విభజించబడిన తర్వాత ముస్లింల జనాభా అనేది చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆంధ్ర రాష్ట్ర జనాభా అనేది ఎనభై లక్షలు అనుకుంటున్నారు ముస్లిమ్స్ది. అయితే ఇక్కడ మనమందరం తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే సెన్సస్ జనాభా లెక్కలు అనేవి కేంద్ర హోంశాఖ ద్వారా పది సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. అయితే పది సంవత్సరాలకు ఒకసారి జరగాల్సిన ఏవైతే జనాభా లెక్కలు ఉన్నాయో అవి రెండు వేల పదకొండులో ఆఖరిసారి జరిగాయి. దాని తర్వాత కరోనా వల్ల ఇరవై ఇరవై రెండులో జరగ జరగాల్సిన లెక్కలు, జనాభా లెక్కలు జరగలేదు. అయితే రెండు వేల పదకొండుకు గాను మన ఆంధ్ర రాష్ట్ర విభజించబడిన ఆంధ్ర రాష్ట్ర జనాభా లెక్కలు ఒకసారి మనం చూసుకుంటే ముస్లింల జనాభా ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షలు, అంటే ఏడు పాయింట్ మూడు మూడు శాతం ముస్లిమ్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అంటే మొత్తం జనాభా ఒకవేళ మనం రెండు వేల పదకొండు సెన్సస్కి గాను చూసుకుంటే నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల ఎనభై ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది ఉండగా దానిలో ముస్లింల జనాభా థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్గా ఉంది. అంటే ఏడు పాయింట్ మూడు మూడు శాతం మన ముస్లిం జనాభా ఉంది. అయితే విభజించబడిన తర్వాత ముస్లింల జనాభా కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే. ఎవరైతే ఎనభై లక్షలు ముస్లిమ్స్ ఉన్నారనుకుంటున్నారో అది కూడా కరెక్టే. అది ఎలా కరెక్ట్ అంటే ఆంధ్ర రాష్ట్రం విభజించబడక ముందు రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు జరిగాయి. అప్పుడు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణ ముస్లింలు రెండూ కలిపితే, అంటే తెలంగాణలో ముస్లింల జనాభా పన్నెండు శాతం ఉంది, మూడున్నర కోట్లకు గాను నలభై నాలుగు లక్షల ముస్లిమ్స్ ఉన్నారు. అంటే తెలంగాణలో నలభై నాలుగు లక్షల ముస్లిమ్స్, ఇటు ఆంధ్రాలో ముప్పై ఆరు లక్షల ముస్లిమ్స్ కలుపుకుంటే అప్పుడు ఎనభై లక్షలకు పైబడి ముస్లింల జనాభా ఉంటుంది. మీరు గూగుల్లో లేదా ఇతర సమాచార సెర్చ్ ఇంజన్స్లో సెర్చ్ చేస్తే మీకు ఆంధ్రప్రదేశ్ జనాభా అని కొడితే ఎనభై లక్షల ముస్లిమ్స్ అనే చూపిస్తుంది. దానికి కారణం ఏమిటంటే ఇక్కడ విభజన తరువాత సపరేట్గా మీకు జనాభా లెక్కలు చూపించలేదు. ఈ లెక్కలు మాకెట్లా తెలిసాయి అంటే ఇది యూపీఎస్సీ సిలబస్లో, మన స్టేట్ సిలబస్లో మీకు అది విభజించబడిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణ ఇలా సపరేట్గా మీకు చూపబడుతుంది. అది మీరు ఇంటర్నెట్లో కూడా ఉంది, ఒకసారి మీరు ఈ విధంగా సెర్చ్ చేసి చూడగలరు. ఎవరికైనా అది కావాలంటే నా యూట్యూబ్ లింక్లో కూడా మీరు కామెంట్ చేయగలరు. ఇప్పుడు ముస్లిం ఓటర్స్ అనేవాళ్ళు, ముస్లిం ఓటర్స్ అత్యధికంగా అర్బన్ ఏరియాస్లలో యాభై ఎనిమిది శాతం ఉంటే రూరల్ ఏరియాస్ అంటే విలేజెస్లో ఒక ఇరవై ఏడు శాతం అలా ఉన్నారు. ఇప్పుడు అసలు ముస్లిం ఓటర్స్ ఎంతమంది ఉన్నారు అని ఆంధ్ర రాష్ట్రంలో మీరు సెర్చ్ చేస్తే, చాలామంది తెలుసుకునే ప్రయత్నం చేస్తే ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్లు ఇలా ఎలక్షన్ కమిషన్ డాటాని పొందపరచదు. ఎలక్షన్ కమిషన్ అనేది డాటాని కేవలం ఆడ, మగ, లేకపోతే థర్డ్ జెండర్ ఏదైతే ఉన్నారో జెండర్ ప్రకారంనే అది నియోజకవర్గం ప్రకారంగానే మీ ముందు గణాంకాలు అనేది ఉంచుతుంది. అది రిలీజియస్ అంటే మతపరంగా మీకు ఎప్పుడూ ఎలక్షన్ కమిషన్ డాటాను పెట్టదు. అయితే మనం ఒకవేళ సెర్చ్ చేసినా ముస్లింలు ఎంతమంది ఓటర్లు ఉన్నారనేది ఒక అందాజా వేసుకోవచ్చు, కానీ మీరు ఎగ్జాక్ట్గా ఎలక్షన్ కమిషన్ మాత్రం మీకు ఇటువంటి వివరాలు పొందుపరచదు. కులం, మతం ఆధారితంగా ఎలక్షన్ కమిషన్ మీకు ఆ డాటా అనేది ఇవ్వదు. అయితే ఇప్పుడు ఎట్లా తెలుసుకోవాలి, ఎట్లా ఉంది అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై ఇరవై నాలుగు ఫ్రెష్ జాబితా చూసుకుంటే నాలుగు కోట్లకు పైగా ఓటర్స్ ఉన్నారు. అంటే ఐదు, ఒకవేళ మనం ఏ విధంగా చెప్పానో నేను, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర జనాభా రెండు వేల పదకొండులో నాలుగు పాయింట్ తొమ్మిది కోట్లు ఉంది. ఇప్పుడు ఎంత ఉండుండొచ్చు ఇది ఇరవై ఇరవై నాలుగు అంటే, అది కూడా ఆధార్ స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర జనాభా ఒక ఐదు కోట్ల ముప్పై లక్షల వరకు చేరుండొచ్చు అనే అంచనా ఉంది. అయితే ఎంత కాదన్నా ఇప్పుడు ఐదున్నర కోట్లకు ఓటర్లు నమోదయ్యింది నాలుగు కోట్లు, అంటే ఒకటిన్నర కోట్లు తీసేయడం జరిగింది. అంటే ఇప్పుడు ముప్పై మూడున్నర ముప్పై ఆరున్నర లక్షలున్న ముస్లిమ్స్, మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఓటర్కి మరియు ఇక్కడ జనాభా లెక్కలకి ఒక తేడా ఉంది. ఆ తేడా ఏమిటంటే, ఓటర్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారే ఓటర్గా నమోదవుతారు. కానీ జనాభా లెక్కల్లో మాత్రం పుట్టిన పిల్లాడి నుంచి జనాభా లెక్కల్లోకి వస్తారు. అయితే ఇక్కడ ముప్పై ఆరున్నర లక్షలున్న ముస్లిమ్స్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఒక నలభై లక్షలు సుమారు అయ్యారని మనం అనుకున్న ఆంధ్ర రాష్ట్రంలో ఓటర్స్ అనేవారు మాత్రం నమోదైన వారే, పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారే ఉంటారు. అందులో ఇక ఎంత అనేది అది ఎలక్షన్ కమిషన్ మీకు చెప్పదు. కాకపోతే ముస్లింల ప్రభావం ఉన్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ముప్పై రెండు నియోజకవర్గాలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. ఎక్కడైతే ముస్లింల ఓటు బ్యాంకు ఎక్కువగా ఉంది, ముస్లింలు ఎటైతే ఓటేస్తారో అక్కడ విజయం అనేది, అభ్యర్థి గెలుపు అనేది నిశ్చయించబడుతుంది. ఆ నియోజకవర్గాలు కూడా నేను మీకు ఒక్కొక్కటిగా వివరిస్తాను. ఇప్పుడు ఒకవేళ మనం చూసుకుంటే, నేను చెప్పాను మీకు ఏ ఏ పార్టీలు ఏ విధంగా ముస్లింలకు సీట్లు ఇచ్చాయి, ఎవరెవరు గెలిచారు, ఎలా జరుగుతుంది. ఒక విభజించబడిన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలోనే మనం చూస్తే, నేను ముప్పై రెండు నియోజకవర్గాల్లో మన ముస్లిం ఓట్ల ప్రభావం ఉందన్నా ఆంధ్రప్రదేశ్లో గెలుస్తుంది మాత్రం కేవలం నాలుగు ఎమ్మెల్యే సీట్లే. ఆ నాలుగు ఎమ్మెల్యే సీట్లు కూడా ఎలా గెలుస్తున్నారంటే, ప్రధాన పార్టీలు ఏదైతే టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్ గురించి మనం చూసుకుంటే టీడీపీ రెండు సీట్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినా రెండు సార్లు కూడా ఓడిపోయారు. వైఎస్ఆర్సీపీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు నాలుగు సీట్లు ఇచ్చింది, నాలుగు సీట్లు కూడా ముస్లింలు గెలవడం జరిగింది. ఇది వైసీపీ పార్టీలో జరిగింది. ఇప్పుడు ఆ నాలుగు సీట్లు ఎక్కడ గెలుస్తున్నారు ముస్లిమ్స్ అని మనం ఒకవేళ చూసుకుంటే, మొహమ్మద్ ముస్తఫా వైఎస్ఆర్సీపీ గుంటూరు నుంచి ఆయన గెలుస్తున్నారు. గుంటూరులో ఏడు ఎమ్మెల్యేలు ఉండగా ఆ జిల్లాలో ఒకటే ముస్లిం గెలుస్తున్నాడు. మీరు గమనించండి అంశం. రెండవది అబ్దుల్ హఫీజ్ ఖాన్ గారు కర్నూలు నుంచి, కర్నూలులో ఎనిమిది అసెంబ్లీ సీట్లు ఉండగా ఒక ముస్లిం మాత్రమే గెలుస్తున్నారు. నవాజ్ బాషా మదనపల్లి, అంటే ఇది అన్నమయ్య జిల్లా, అక్కడ అన్నమయ్య జిల్లాలో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నా అక్కడ కూడా ఒకటే ముస్లిం అభ్యర్థి గెలుస్తున్నారు. అజ్మత్ బాషా కడప వైఎస్ఆర్సీపీ నుండి, అక్కడ కూడా ఏడు ఎమ్మెల్యేలు ఉండగా అక్కడ జిల్లాకి ఒకటే ముస్లిం గెలుస్తున్నారు. అంటే ముస్లింలు కేవలం నాలుగు నియోజకవర్గాలు గెలుస్తున్నారు, అది ఒకటే పార్టీ నుండి గెలుస్తున్నారు. టీడీపీ పార్టీ నుండి ఒక ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవట్లేదు. ఇప్పుడు కాంగ్రెస్ అని చెప్తారా, ఇప్పుడు పుంజుకుంటుంది. మొన్నదాకా విభజన విధానం జరిగిన తర్వాత కాంగ్రెస్కి ఎటువంటి సీట్లు అనేవి రాలేదనేది మనందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మనం ముప్పై రెండు నియోజకవర్గాలలో ముస్లిం ఓట్ బ్యాంక్ ప్రభావం ఉందని చెప్పుకున్నా, ముస్లిం ఓటర్లతోనే అక్కడ విజయాలు నిశ్చయించబడతాయి, అభ్యర్థి గెలుపు అనేది ఆధారపడి ఉంటుందని చెప్పుకుంటున్నా ముస్లింలు మాత్రం కేవలం నాలుగే జిల్లాలలో, నాలుగే నియోజకవర్గాలలో గెలుస్తున్నారు. అయితే అవి ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇప్పుడు మనం ఆంధ్ర రాష్ట్ర ఒకవేళ జాగ్రఫీ అనేది చూసుకుంటే మనం మూడు మూడు రకాలుగా మన ఆంధ్ర రాష్ట్రం విభజించబడింది. ఒకటి ఉత్తరాంధ్ర, రెండోది కోస్తా ఆంధ్ర, మూడోది రాయలసీమ. అయితే ఇప్పుడు కోస్తా ఆంధ్ర మరియు రాయలసీమ ఈ రెండు చోట్లే ముస్లింలు గెలుస్తున్నారు. ఇతర ఎక్కడ నుంచి కూడా ముస్లింలు గెలవట్లేదు. మీకు తెలుసు, కోస్తా ఆంధ్రాలో పన్నెండు జిల్లాలు ఉన్నాయి, ఉత్తరాంధ్రలో ఆరు జిల్లాలు ఉన్నాయి, రాయలసీమలో ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. అయితే ముస్లింలు గెలుస్తున్నది రాయలసీమలో మరియు కోస్తా ఆంధ్రాలోనే. ఇప్పుడు ముప్పై రెండు నియోజకవర్గాలు ఒక టీడీపీ పార్టీకి ప్రచారం చేసే లేదా సేవా సంఘం నడుపుతూ టీడీపీ పార్టీని ప్రోత్సహించే మన ఒక నాయకులు చెప్పారు వీడియోలో, పద్దెనిమిది నియోజకవర్గాలు ఏవో ఉన్నాయి అని. నేను చెప్పదలుచుకున్నాను, పద్దెనిమిది కాదండి, ఏ నియోజకవర్గం కూడా ఇంతమంది ముస్లిమ్స్ వేస్తే గెలుస్తారు అని చెప్పేది ఎక్కడ ఎలక్షన్ కమిషన్ డాటా డాటా ద్వారా పొందుపరిచి ఉండదు. ఎందుకు పొందుపరిచి ఉండదంటే మతం కులం ఆధారి ఆధారికంగా డాటాను రివీల్ చేయదు ఎలక్షన్ కమిషన్. కానీ ఇప్పుడు ముప్పై రెండు నియోజకవర్గాలు అనేవి ఇది ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో కూడా ఆ డాటా ప్రకారం చెప్పబడుతుంది. అయితే పద్దెనిమిది కాదు, ముప్పై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. మీరు ఒకవేళ చెప్తున్న విధంగా పద్దెనిమిది సీట్లు అనేవి ఉంటే ఇప్పుడు టీడీపీ సానుభూతి పరుడు మన సోదరుడు టీడీపీ రెండే రెండు సీట్లు ఇస్తుందండి. నూట డెబ్బై ఐదు సీట్లకు గాను టీడీపీ రెండు సీట్లు, వైసీపీ నాలుగు సీట్లు. ఇప్పుడు కాంగ్రెస్ ఎంత ఇస్తుందో లేదా ఇతర పార్టీలు ఎంత ఇస్తుందో చూడాలి. ఇప్పుడు ఒకవేళ మనం చూసుకుంటే ఆంధ్ర రాష్ట్ర జనాభా ప్రకారం కనీసం పన్నెండు నుంచి పదిహేను ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వాలి, ఒక రెండు ఎంపీ స్థానాలు ఇవ్వాలి. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే మంది ముస్లిమ్స్ది ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఎంపీ కూడా ఇరవై ఐదు సీట్లలో గెలవట్లేదు, సీట్లు ఇవ్వట్లేదు, మనోళ్ళు గెలవట్లేదు. ఇప్పుడు నేను ప్రతిసారి చెప్తాను, నేను మీరు నా యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు, నేను ఒక వీడియోలో కూడా చాలా క్లియర్గా చెప్పాను. ఈ ప్రధాన పార్టీలు ఏం చేస్తాయంటే ముస్లింలకు సీట్లు ఇచ్చేస్తున్నాం, మీకు గెలిచే బాధ్యత వాళ్ళదే అని చెప్పి వదిలేస్తారు. అక్కడ రెబల్స్ కానీ అక్కడ ఓట్లు డివైడ్ అవ్వడం కానీ చూడరు. అయితే ప్రధాన పార్టీలు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా సీట్లు ఇచ్చిన తర్వాత కూడా అభ్యర్థుల్ని గెలిపించే బాధ్యత కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీరు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో అన్ని చోట ఫోకస్ చేస్తారు, ముస్లిమ్స్కి ఇచ్చిన సీట్లలోనే మాత్రం మేము సీట్లు ఇస్తున్నాం, మీరు గెలిపించుకోలేకపోతున్నారు, మేము సీట్లు ఇవ్వము అని చెప్పడం ఎంతవరకు ధర్మ ధర్మం కాదు. అయితే ఈ ప్రధాన పార్టీలు ఖచ్చితంగా ఇస్తున్న సీట్లు, ఇప్పుడు వైసీపీ పార్టీ ఉంది, నాలుగు సీట్లు ఇస్తుంది, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా నాలుగుకి నాలుగు సీట్లు గెలుస్తున్నారు. కానీ టీడీపీ పరిస్థితి చూస్తే అది రెండు వేల పద్నాలుగులో మైనారిటీ మినిస్టర్ లేకుండా నడిపించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిదే. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం రాగానే కడప సీటు అంజద్ బాషా గారికి డిప్యూటీ సీఎం అది ఇస్తున్నారు అనుకోండి, మైనారిటీ మినిస్టర్. అయితే ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై రెండు నియోజకవర్గాలు ఎక్కడైతే ముస్లింల ఓటు బ్యాంకు ప్రభావం ఎక్కడగా ఉందో, ఈ ముస్లిం ఓటర్ల ద్వారా అక్కడ విజయం నిర్ణయించబడుతుందో, అభ్యర్థి గెలుస్తాడు అని అక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉన్నదో ఆ నియోజకవర్గాలు ఒకసారి మీ ముందు నేను చదువుతాను, మీరు అన్నీ ఒకసారి వినగలరు. Kurnool, Kadapa, Guntur east, Nandyal, Vijayawada west, Nellore, Rayachoti, Hindupuram, Kadiri, Madanapalle, Repalle, Tenali, Anantapur, Tadipatri, Chilakaluripet, Narasaraopet, Allagadda, Gurazala, Macherla, Ponnur, Tenali, Bapatla, Sattenapalli, Markapuram, Rayadurgam, Guntakal, Pedakurapadu, Dharmavaram, Proddatur, Adoni, Srisailam, Banaganapalle, Nandikotkur. ఈ నియోజకవర్గాలలో ఖచ్చితంగా ముస్లిం ఓటు బ్యాంక్ ఎంత పుష్కలంగా ఉందంటే అక్కడ ఎవరినైతే గెలిపించాలనుకుంటారో ఆ అభ్యర్థి గెలుస్తాడు. అయితే ఇప్పుడు నేను మీకు చాలా చక్కగా వివరించదలుచుకున్న అంశం ఇక్కడ ఏంటంటే, నా వీడియో కేవలం ముస్లిమ్సే కాకుండా ఎవరైతే సెక్యులర్ భావాజాలం ఉన్నారో, ఎవరైతే ముస్లిమ్స్ని అభివృద్ధిలో భాగం చేస్తూ రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తూ వాళ్ళు వారి సమాజాన్ని వాళ్ళు డెవలప్ చేసుకుంటూ మన రాష్ట్ర అభివృద్ధిలో భాగమవుతూ ముందుకు సాగాలి అనుకునే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడాలి. ఎందుకంటే ముస్లిమ్స్కి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ముస్లిమ్స్ గురించి పన్నెండు పదిహేను సీట్లు ముస్లిమ్స్కి ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తుంటే మిగతా నూట అరవై నియోజకవర్గాలలో మేము ఖచ్చితంగా సెక్యులర్ భావాజాలం ఉన్న పార్టీలను, సెక్యులర్ భావాజాలం ఉన్న లీడర్లను గెలిపించుకుంటామని చెప్పడానికే మేము ఈ వీడియోల ద్వారా మేము ముందుకు వస్తున్నాము మరియు చైతన్యపరిచే ప్రయత్నం చేస్తున్నాము. ప్రధాన పార్టీలను కలిసే రూట్ మ్యాప్ కూడా జరుగుతుంది. చాలా నేను ఎంతోమంది ఎక్స్ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరికీ ఎవరు ఏ విధంగా అయితే చెప్పానో వాళ్ళందరికీ కూడా నా వీడియోలు పంపిస్తూ వాళ్ళని నేను చైతన్యపరుస్తూ వాళ్ళు ప్రశ్నించే తత్వం పెంపొందుకుంటూ ఓటు హక్కును సరిగా సద్వినియోగం చేసుకుంటూ ఓటు రిజిస్టర్ చేసుకునే అంశాలు కూడా చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు నేను ఒకసారి మీకు మన సీనియర్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన లీడర్లు చూసుకుంటే మొట్టమొదట వచ్చే పేరే లాల్ జా లాల్ జాన్ బాషా గారి పేరు, దాని తర్వాత జానీ సాబ్ మర్హూమ్ గారు, నంబూర్ సుబానీ గారు, అహ్మదుల్లా గారు, అబ్దుల్ ఘనీ గారు, జియావుద్దీన్ గారు, అంజద్ బాషా గారు, ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే డిప్యూటీ సీఎం మరియు మైనార్టీ మినిస్టర్ ఉన్నారో, ఇలా చాలామంది ఉన్నారనుకోండి. సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, ముస్తఫా గారు, హఫీజ్ ఖాన్ గారు, చాలామంది ఇక ఫార్మర్ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు, మస్తాన్ వలీ గారు. ఇలా అయితే ఇప్పుడు నేను మీ అందరి ముందు ఈ వీడియో ద్వారా ఏదైతే గణాంకాలు మీ ముందు ఉంచానో ప్రతిదీ రీసెర్చ్ చేసి ఫ్యాక్ట్స్ని జల్లెడ పడుతూ మీకు అందరికీ పనికొచ్చే విధంగా ఈ వీడియో నేను మీ ముందు ఉంచాను. ఈ వీడియో మీరు ఖచ్చితంగా బేషరతుగా బే మీరు ఏమంటారు ఎటువంటి సందేహం లేకుండా అన్ని గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసి మన ముస్లిం ఓటర్ సమాజాన్ని చైతన్యపరుస్తూ సెక్యులర్ అభ్యర్థుల్ని, సెక్యులర్ పార్టీల్ని ఈ ఇరవై ఇరవై నాలుగులో మీరు మీ ఓటు హక్కును సరిగా సద్వినియోగం చేసుకుంటే రానున్న ఆంధ్ర రాష్ట్రంలో మరియు కేంద్రంలో వెళ్ళే ఇరవై ఐదు ఎంపీలు సరైన పిఎం క్యాండిడేట్ అవ్వడానికి, ప్రభుత్వాన్ని ఫామ్ చేయడానికి వాళ్ళు సహకరిస్తారు. లేదా మనం మన ఓటు హక్కును సరిగా సద్వినియోగం చేసుకోకపోతే ఖచ్చితంగా మన రానున్న ఆ తరాల భవిష్యత్ అనేది అంధకారంలో నిండిపోతుంది. నేను ఏ విధంగా అయితే మీ ముందు చెప్పానో అది టీడీపీ కానివ్వండి, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ లేదా ఏ పార్టీ అయినా కానివ్వండి, మనం మన యువతను, మన నాయకులను ఒక్కతాటిపైకి తెచ్చి ఓటు హక్కును సరిగా సద్వినియోగం చేసే విధంగా చేయాలి. ఎందుకంటే ఎన్నికలలో ఒకసారి మనం మన అభ్యర్థుల్ని గెలిపించుకోకపోతే పరిస్థితి ఎంత దయనీయంగా, ఎంత హీనంగా, ఎంత ఘోరంగా ఉంటుందంటే, ఆ తెలంగాణ రాష్ట్రం మన పక్క రాష్ట్రంలోనే మనం చూడొచ్చు, అక్కడ ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా ప్రధాన పార్టీల నుండి గెలవలేదు. ఎంఐఎం పార్టీని ఎంత తిట్టి పోసుకున్నా అక్కడ గెలిచిన ఏడుగురు ఎమ్మెల్యేలే ముస్లిమ్స్ తప్ప కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా గెలవలేదు. చూస్తే అక్కడ ముస్లింల జనాభా పన్నెండు శాతం పైబడి ఉంది. నలభై నాలుగు లక్షల ముస్లిమ్స్ ఉన్నారు. మూడున్నర కోట్లకే మన మన ఆంధ్ర రాష్ట్రంలో అయినా ఐదు కోట్లకు గాను ముప్పై ఆరు లక్షలు ఉన్నారు, అంటే ఏడు శాతమే ఉన్నాం. కానీ అక్కడ మాత్రం అంత ఉన్నా కూడా గెలవలేకపోయారు. రాజకీయ పార్టీలలో ఉండే ప్రతి ఒక్క ముస్లిం నాయకుడు, మరీ ముఖ్యంగా రాజకీయంగా పాల్గొనే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే, మనకి రాజ్యాంగబద్ధమైన పదవులు కానీ, చట్టసభల్లో మన ప్రాతినిధ్యం కానీ ఏ విధంగా ఉంది, ఎన్ని సీట్లు మనకిస్తున్నారు, ఎట్లా జరుగుతుంది అనేది ఖచ్చితంగా ఒక లక్ష్యం, గమ్యం ఉంచుకొని మనం పోరాడాలి. లేకపోతే ప్రతి ఒక్కసారి మనం చూసిన విధంగా ప్ర మనం స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఏ విధంగా అయితే ముస్లింలను కేవలం ఓటు బ్యాంక్గా చూస్తున్నారో, సెకండ్ క్లాస్ సిటిజన్స్గా చూస్తున్నారో అలాగే మనం ఉండిపోవాల్సి వస్తుంది. అలా కాదు, మనం ముస్లింలకు సరైన హక్కులు రావాలి, సరైన ప్రాతినిధ్యం జరగాలి రాజకీయంగా అంటే మనం ఖచ్చితంగా మనం సరైన లక్ష్యం పెట్టుకొని ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఏ విధమైన కార్పొరేషన్ చైర్మన్లు కానీ తదితర రాజ్యాంగపరమైన పదవులు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఉన్నాయో వాటన్నిటి కోసం మనం గొంతెత్తు పోరాడాలి, సంఘటితం అవ్వాలి, ఐక్యం అవ్వాలి. అది ఇతర పార్టీలతో కలిసి అయినా కానివ్వండి, ముస్లింల ప్రాతినిధ్యం గురించి మనం పోరాడకపోతే ఖచ్చితంగా రానున్న కాలం, రానున్న భవిష్యత్తు తరాలకు అందరికీ మనం అన్యాయం చేసినాం, లేకపోతే అంధకారంలో తోసేసిన వాళ్ళు అయితే మన ఆంధ్ర రాష్ట్ర ముస్లిమ్స్ కూడా చైతన్యం చెందుతూ ఈ ఓటు హక్కుని సరిగా సద్వినియోగం చేసుకుని ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సరైన అభ్యర్థులను, సెక్యులర్ భావజాలం ఉన్న పార్టీలను, నాయకుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతగానైనా ఉంది. ఇంకో విషయం ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే, మనం ముస్లింలను చైతన్యపరుస్తున్నప్పుడు ఎస్టీ, ఎస్సీ, దళిత సోదరులు అందరినీ మనం కలుపుకొని వెళ్ళాలి, సెక్యులర్ భావజాలం ఉన్న వాళ్ళను. లేదంటే మనం కేవలం ముస్లిం అనే ఒక పేరుతోనే వెళ్తే అక్కడ ఏమవుతుందంటే కమ్యూనల్గా కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకోసం మనం జాగ్రత్తలు తీసుకునేది ఏంటంటే సెక్యులర్ భావజాలం, ఎస్టీ, ఎస్సీ, దళిత్ ప్రతి ఒక్కరిని మనం కలుపుకొని ముందుకెళ్తున్నాం మన ఓటు హక్కుని సరిగా సద్వినియోగం చేసుకోవడానికి. ఇప్పుడు చూడండి, మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం ముస్లిమ్స్, ముస్లిం సమాజం కోసం పోరాడుతున్నాం అని చెప్పడానికి భయపడాల్సిన అవసరం ఎందుకు లేదంటే, ప్రతి వారికి కుల సంఘాలు ఉన్నాయి, ప్రతి వారికి వారి వారి మత సంఘాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు వారి వారి విధంగానే పోతున్నారు. కానీ ముస్లిమ్స్ అంశం వచ్చేసరికి ముస్లిమ్స్ కూడా సెకండ్ క్లాస్ సిటిజన్స్ కాదు. మనం భారతదేశంలో సెకండ్ లార్జెస్ట్ రిలీజియస్ మెజారిటీ మంది. అట్లా అంత మెజారిటీ ఉన్న వాళ్ళం మనం కూడా ఏం చేయాలంటే మన భారతదేశంలో మన హక్కుల సాధనకై రాజ్యాంగబద్ధంగా పోరాడుతూ చట్టాన్ని మనం లా అండ్ ఆర్డర్ని తదితర అంశాలను మనం పరిగణలో తీసుకుంటూ మనం యువతను ప్రతి ఒక్కరిని వెనుతట్టి లేపాల్సిన అవసరం ఉంది. యువతి యువకులు కూడా నేను ఏ విధంగా అయితే చెప్పానో ఖచ్చితంగా ఈ వీడియోని మీరు అన్ని గ్రూప్స్లలో షేర్ చేయండి. ఏ విధంగా అయితే జనాభా కానీ ఓటర్ శాతం కానీ ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎక్కడైతే ముస్లింల ప్రాబల్యం ఉందో ప్రభావితం చేయగలుగుతారో ఆ అంశాలన్నీ నేను మీ ముందుంచాను. ఖచ్చితంగా మీరు వీడియో షేర్ చేస్తారని, ఈ వీడియో ద్వారా మీ అందరికీ సరైన ఇన్ఫర్మేషన్ లభించిందని నేను ఆశిస్తున్నాను. లేని పక్షాన మీరు కామెంట్ రూపంలో కూడా మీకున్న అభ్యంతరాలు, మీకున్న సందేహాలు మీరు అడగగలరు. Thank you and all. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్.